ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా హాట్ టాపిక్గా మారుతున్న విషయాల్లో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అక్కినేని వారి కుటుంబానికి సంబంధించిన రెండు సంఘటనలు, అది కూడా ఒకదాని తర్వాత ఇంకొకటి వెనువెంటనే జరగడం అందరినీ ఆశ్చర్యానికి మరియు షాక్కి గురిచేసింది. ఓ సంఘటన నాగచైతన్య రెండో పెళ్లికి సిద్ధపడటం. యాక్ట్రెస్ కమ్ మోడల్ అయిన శోభితా ధూళిపాళ్లతో రెండేళ్లుగా ప్రేమాయణం సాగించి మొత్తానికి కుటుంబ సభ్యుల అంగీకారంతో తన తండ్రి ఇల్లు అయిన నాగార్జున గారి ఇంట్లోనే ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. నాగార్జున గారు ఈ విషయానికి ఎంత హ్యాపీగా ఉన్నారంటే ఆయనే స్వయంగా తన ఎక్స్ని వేడుకగా చేసుకునే విషయాన్ని షేర్ చేయడం జరిగింది. అలా కుటుంబ సభ్యులందరూ మళ్ళీ హ్యాపీగా ఆనందంతో మునిగి తేలుతున్నారు నాగ చైతన్య విషయంలో. నాగ చైతన్య విడాకుల సమయంలో ఎంతో డిప్రెషన్కి గురయ్యాడు అంటూ ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత నాగార్జున గారు ఇచ్చిన ఇంటర్వ్యూలో వెలుగులోకి తీసుకొచ్చారు. మరి ఆ ఆనందం పూర్తిగా ఉండకముందే కుటుంబాన్ని ఇంకొకసారి కుదిపివేసిన సంఘటనే నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చివేతకి గురి కావడం. అది తనని ఎంతగానో బాధ పెట్టింది అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆ విషయాన్ని కూడా అభిమానులందరితో పంచుకున్నారు. ఈ షాకింగ్ సంఘటన Tollywood ఇండస్ట్రీని కూడా పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన వైనం. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి శోభితా ధూళిపాళకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. అక్కినేని వారింటికి కోడలుగా వెళ్ళబోతోందని, పైగా శోభితా ధూళిపాళ వెళ్ళబోయే సమయంలోనే ఇలా జరిగిందంటూ ఎన్నో రూమర్లు. ఈ రూమర్స్ అన్నిటినీ పక్కన పెడితే నాగచైతన్య ఎంగేజ్మెంట్ కనుక గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఎంగేజ్మెంట్ జరిగిన సమయంలో కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో బయటకు వచ్చాయి. ఆ ఫోటోలు కనుక గమనించినట్లయితే ఎక్కడా దగ్గుబాటి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ కనిపించలేదు. దాంతో దగ్గుబాటి ఫ్యామిలీ నాగచైతన్య ఎంగేజ్మెంట్కి రాలేదా, దగ్గుబాటి ఫ్యామిలీ మరియు అక్కినేని ఫ్యామిలీకి మధ్య దూరం పెరిగిందా అంటూ మళ్ళా రకరకాల రూమర్లు. కాకపోతే ఎంగేజ్మెంట్ తర్వాత వెంకటేష్ గారు చేసిన పని ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత వారం రోజుల్లోపే దగ్గుబాటి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మన విక్టరీ వెంకటేష్ గారు తన మేనల్లుడైన నాగ చైతన్యాన్ని మరియు శోభితా ధూళిపాళ తన ఇంటికి టీ పార్టీకి కూడా పిలిచారు. అంతేకాదు ఎంగేజ్మెంట్కి వాళ్ళు రాలేకపోయినప్పటికీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వడంతో స్పెషల్గా నాగ చైతన్యాన్ని మరియు శోభితాని ఇంటికి పిలిచి, పైగా శోభితాని తన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పరిచయం చేయించాడట నాగ చైతన్యతో. అంతేకాదు శోభితాకి కూడా చెప్పడం జరిగిందట, కేవలం అక్కినేని వారి ఇంటి కోడలుగా మాత్రమే కాదు, నువ్వు దగ్గుబాటి ఫ్యామిలీ మెంబర్వి కూడా అని చెప్పడం, పైగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చొని శోభితాతో కాసేపు కబుర్లు కూడా చెప్పారట. దగ్గుబాటి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు నాగ చైతన్య ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫొటోస్లో కనిపించకపోయేటప్పటికీ ఎన్నో రకరకాల రూమర్స్ వచ్చాయి.
దగ్గుబాటి ఫ్యామిలీకి అక్కినేని ఫ్యామిలీకి మధ్య దూరం పెరిగిందని, అందుకే నాగ చైతన్య ఎంగేజ్మెంట్కి రాలేదని, పైగా దగ్గుబాటి ఫ్యామిలీకి ఈ ఎంగేజ్మెంట్ ఇష్టం లేదని ఇలా ఎన్నో పుకార్లు అనుకోండి. అయితే వీటన్నిటికీ చెక్ పెట్టే విధంగా నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకుంటున్నాడు అన్న విషయం దగ్గుబాటి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఎంతో హ్యాపీని కలిగించిన విషయం అట. ముఖ్యంగా వెంకటేష్ అయితే మళ్ళీ చే హ్యాపీగా ఉంటాడు అని చెప్పి చైతన్యతో దగ్గర కూర్చొని మాట్లాడడం మాత్రమే కాదు, నాగ చైతన్య అమ్మమ్మ మరియు వెంకటేష్ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా ఆశ్రిత దగ్గుబాటి ఇలా కజిన్స్ అందరితో కలిసి నాగ చైతన్య తన కాబోయే భార్య శోభితా ధూళిపాళ కాసేపు టైం స్పెండ్ చేస్తూ కబుర్లు కూడా చెప్పుకున్నారు. అదే అలా మొత్తానికి నాగ చైతన్య శోభితా ధూళిపాళ ఎంగేజ్మెంట్ తర్వాత వెంకటేష్ గారు చేసిన పని ఏంటో తెలుసా అంటూ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం అందరినీ ఆకట్టుకుంటోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.